నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్ వాతావరణ శాఖ ఈ వారాంతంలో అంటే శుక్రవారం, రేపు శనివారం మనం చూసుకుంటే పగటిపూట తేలికపాటి నుంచి మితమైన వాతావరణం ఉంటుంది. రాత్రిపూట చల్లటి వాతావరణం ఉంటుంది. ఆకాశం మేఘావృతమై ఉండి చెల్లాచెదురుగా వర్షం పడే అవకాశం ఉందని చెప్పేసి, అలాగే దుమ్మును పెంచే గాలులు కూడా వీచే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అంచనా వేసింది. అలాగే వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు మాట్లాడుతూ, కువైట్ దేశం ప్రస్తుతం బలహీన పడుతూ ఉన్న ఉపరితల అధిక పీడన వ్యవస్థ పొడిగింపు ద్వారా ప్రభావితమవుతుందని ఆయన తెలిపారు. గురువారం సాయంత్రం నుంచి అల్పపీడన వ్యవస్థ కదులుతుందని, వెచ్చని మరియు తేమతో కూడిన గాలి తీసుకొని వస్తూ ఉంది. ముఖ్యంగా శుక్రవారం మరియు శనివారం తక్కువ మరియు మధ్యస్థ మేఘాలను పెంచుతూ ఉంది. దీనివల్ల కువైట్లోని పలు ప్రాంతాలలో ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. ఆగ్నేయ దిశగా గాలులు తేలికగా లేదా మధ్యస్థంగా వీస్తూ ఉన్నాయి. అలాగే గాలులు కొన్నిసార్లు చురుగ్గా మారి గంటకు 50 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో వీచే అవకాశం ఉందని చెప్పేసి, దీనివలన కువైట్లోని ఎడారి ప్రాంతాలు కానీ బహిరంగ ప్రదేశాలలో దుమ్ము ధూళితో కూడిన వాతావరణం ఉంటుందని చెప్పేసి, దీనివల్ల కువైట్లో దృశ్యమానత 1000 మీటర్ల కంటే తక్కువకు పడిపోతూ ఉంది. కొన్ని ప్రాంతాలలో ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లో పగటిపూట ఉష్ణోగ్రతలు 18 డిగ్రీల సెల్సియస్ నుంచి 22 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండవచ్చు. అలాగే రాత్రి వేళ ఉష్ణోగ్రతలు 8 డిగ్రీల సెల్సియస్ నుంచి 14 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదవుతాయని చెప్పేసి, సముద్రంలో పరిస్థితులు స్వల్పంగా నుంచి మధ్యస్థంగా మారవచ్చు. చురుకైన గాలులు వీచే సమయంలో అధిక అలలతో కొన్నిసార్లు సముద్రం అల్లకల్లోలంగా మారవచ్చని చెప్పేసి, దుమ్ము, చురుకైన గాలులు మరియు అస్థిరమైన వాతావరణ పరిస్థితుల కారణంగా కువైట్లోని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్లోని ప్రజలకు సూచన చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.